ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరేందుకు అన్ని శాఖల అధికారులు టీం వర్క్ తో పనిచేయాలని, కార్యక్రమాల అమలులో నిర్దేశిత లక్ష్యాలను పూర్తి చేయాలని నూతన జిల్లా కలెక్టర్ బి విజయేంద్ర బోయ్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ శాఖల జిల్లా అధికారులతో నూతన జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా అమలు చేస్తున్న అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, సమస్యలు ఆయా శాఖల వారీగా అధికారులు సమావేశంలో వివరించారు. అన్ని శాఖల అధికారుల సహకారంతో జిల్లాను అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలులో ప్రభుత్వ నిర్దేశిత లక్ష్యాలను పూర్తి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. ప్రజావాణి ద్వారా ప్రజల నుండి వచ్చే దరఖాస్తులు పరిష్కరించడంలో గుణాత్మకంగా సమస్యలు పరిష్కారం చూపాలని అన్నారు. వర్షాలు పడుతున్నందున వైద్య ఆరోగ్య శాఖ ద్వారా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా శాఖల సమన్వయంతో అన్ని చర్యలు తీసుకోవాలని అన్నారు. పారిశుద్ధ్యం, వ్యాధుల నివారణకు అన్ని ముందస్తు కార్యక్రమాలను కార్యాచరణ ప్రణాళికను అనుసరించి చేపట్టాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. జిల్లాలో వ్యవసాయ శాఖ ద్వారా వానాకాలం సాగు పంటల విస్తీర్ణం, పంటల సాగు, ఎరువులు, విత్తనాల సరఫరా గురించి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వివరించారు. విత్తనాలు, ఎరువుల సరఫరా గురించి ప్రతిరోజు రిపోర్ట్ చేయాలని సూచించారు. విద్యాశాఖ ద్వారా పాఠశాలలు ప్రారంభం కాగానే ఒక జత యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు సరఫరా చేసినట్లు, అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా పాఠశాలల్లో అత్యవసర రిపేర్ పనులు ఐదు రకాల పనులు చేపట్టినట్లు, మొదటి, రెండవ దశల్లో ఆరు వందల నలభై రెండు పాఠశాలల్లో పనులు చేపట్టినట్లు తెలిపారు. మొదటి దశలో చేపట్టిన నాలుగు వందల తొంభై పాఠశాలల్లో పనులు పూర్తి కావచ్చినట్లు తెలిపారు. రెండవ దశలో నూట యాభై రెండు పాఠశాలల్లో పనులు పురోగతిలో ఉన్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు.
ఆఫీసర్స్, then ఎస్హెచ్జిస్, ఈ పంచాయత్స్లో ఇష్యూస్ ఇవన్నీ కూడా ఫీల్డ్లో కూడా చూడడం జరుగుతుంది. సార్, ఎలా తీసుకుంటారు? ఎవరు డిపార్ట్మెంట్ వైజ్
మేడం,
జేసీ గారు వెంటనే చెప్పండి మనకి.
మనకి స్కూల్ ఎడ్యుకేషన్ లోపల అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి మనకి మినిమం ఎమర్జెన్సీ వర్క్స్ ఏమున్నాయో అవన్నీ కూడా.